అమెరికాకు చెందిన దంపతులు నిబంధనలకు విరుద్ధంగా దత్తత తీసుకున్న 7 నెలల పాప కథ విషాదాంతమైంది. అమెరికాకు చెందిన కరీం విరానీ, ఆషామా విరానీలు వరంగల్కు చెందిన 7 నెలల మైరా జైషాని అనే పాపను అక్రమ పద్ధతిలో దత్తత తీసుకున్నట్లు తేలింది. వరంగల్ చౌరస్తాకు చెందిన రషీదాబాను, అమ్మన్ అలీలు పాపకు నిజమైన తల్లిదండ్రులు కాదని బాలల సంరక్షణ అధికారుల విచారణలో తేలడంతో ఈ నెల 1న మట్టెవాడ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. పాపను హన్మకొండలోని శిశు గృహానికి తరలించారు. ఈ నెల 13వ తేదీ రాత్రి చిన్నారికి పలుమార్లు విరేచనాలు కాగా విధుల్లో ఉన్న ఏఎన్ఎం వైద్యులను సంప్రదించి విరేచనాలు తగ్గే టానిక్ ఇచ్చింది. శుక్రవారం ఉదయం మళ్లీ పాపకు విరేచనాలు కావడంతో ఆయా మళ్లీ అదే టానిక్ చిన్నారికి ఇచ్చింది. కొంత సమయానికి చిన్నారిలో చలనం లేకపోవడంతో హన్మకొండ ప్రసూతి ఆసుపత్రికి తీసుకెళ్లారు. పాపను పరీక్షించిన వైద్యులు ఎంజీఎంకు తీసుకెళ్లాలని సూచించారు. అక్కడ పాపను పరీక్షించిన వైద్యులు మృతి చెందినట్లు నిర్ధారించారు. శిశుగృహ మేనేజర్ నగేష్ ఫిర్యాదు మేరకు మట్టెవాడ పోలీసులు కేసు నమోదు చేసి విచారణ చేపట్టారు.